Welcome to PV99 news. NTR జిల్లా విస్సన్నపేటకు చెందిన షేక్ నానా సాహెబ్ వయసు 70 సంవత్సరాలు. తన తల్లిగారైన మెహబూబీ పేరున RS number 230/5 AC 1.38 సెంట్ల భూమి పట్టా నెంబర్ 1597 నమోదైంది. సదరు భూమి 22A-1A నిషేధిత జాబితాలో తప్పుగా చేర్చబడి సదరు జాబితా నుండి తొలగింపుకు అర్జీ సమర్పించగా తహసీల్దార్ విస్సన్నపేట విచారణ జరిపి RCA/181/2025 తేదీ 19/6/2025 నివేదికలో సదరు అర్జీదారుని భూమి VLR ప్రకారం ఇది ప్రైవేట్ పట్టా భూమి. ఈ భూమికి ఎటువంటి అసైన్మెంట్ జరిగినట్లు అసైన్మెంట్ రిజిస్ట్రేషన్లో లేదు. కాబట్టి 22A-1A నిషేధిత జాబితా నుండి తొలగించాలని సిఫార్సు చేస్తున్నట్లు తెలిపారు.
నా పేరు హసీనా అండి. మా మావయ్య గారు అండి, ఈయన షేక్ నానా సాహెబ్ గారు. ఈయనకి వచ్చేసి ఎకరం 38 సెంట్లు భూమి వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి వస్తుంది వాళ్ళకు. అయితే అందులోంచి ఒక అరెకరం భూమి ఆయన కూతురు గారికి రిజిస్ట్రేషన్ చేశారు. 2007లో రిజిస్ట్రేషన్ అయింది. ఈవిడ పేరు మీద కూడా పాస్ పుస్తకాలు ఉన్నాయి. అన్ని ఆధారాలు, రిజిస్టర్ డాక్యుమెంట్స్, మా దగ్గర పాత ఫసలీలు, మేము కట్టిన శిస్తు రసీదులు, ప్రతిదీ ప్రూఫ్స్ అన్ని మా దగ్గర ఉన్నాయండి. అన్ని ఆధారాలు ఉన్నా కూడా ఇది అసైన్మెంట్ భూమి అని చెప్పేసి ఆర్డీఓ గారు చెప్తున్నారు. ఇది అసైన్మెంట్ భూమి అని చెప్పేసి ఆవిడ ఏ రిజిస్టర్ చూసి చెప్తున్నారనేది మాకు కూడా చూపించండి మేడం అని మేము అడిగాం. రికార్డు ఏ రికార్డుని చూసి అది అసైన్మెంట్ భూమి, గవర్నమెంట్ భూమి అని చెప్పేసి మీరు అంటున్నారు? అది గవర్నమెంట్ భూమి కాదు, పట్టా భూమి అని చెప్పి నిరూపించుకోవటానికి మా దగ్గర ఉన్న ఆధారాలు మేము సబ్మిట్ చేసాం ఆల్రెడీ. చేసినా సరే ఇది అసైన్మెంట్ భూమి అంటున్నారు. ఏ రికార్డు ప్రకారం చెప్తున్నారు మేడం? మాకు ఆ రికార్డు ఏదో చూపించండి అని అడిగితే, నా హోదా ఏంటో తెలుసా, నేనెవరో తెలుసా మీకు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారో అర్థమవుతుందా, వీళ్ళని బయటికి నెట్టేయండి అని చెప్పేసి మమ్మల్ని అటెండర్ చేత బయటికి నెట్టిచ్చేస్తున్నారండి. కింద స్థాయిలో అయితే మాకు న్యాయం జరగట్లేదు. ఈ విషయంలో పై అధికారులు జోక్యం చేసుకొని, సంబంధిత కలెక్టర్ గారైనా సరే, సీఎం గారు, pawan kalyan గారు ఇందులో జోక్యం చేసుకొని మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి. కింద అధికారులు మాకు లంచం కూడా డిమాండ్ చేశారండి. మీరు వెళ్లే రూట్ కరెక్ట్ కాదు, మీరు వెళ్లే రూట్ కరెక్ట్ కాదు, మీకు అర్థం అవ్వట్లేదు, మీరు అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. మేమంత ఇచ్చుకోలేమండి, మా పరిస్థితి బాగాలేదు, మేము పేదవాళ్ళం, మాకున్న భూమే ఎకరం 30 సెంట్లు. ఈ ఎకరం 30 సెంట్లు భూమికి మీరు 2 లక్షలు అడుగుతుంటే మేము ఇచ్చుకోలేమండి అని చెప్పేసి కూడా మేము చెప్పుకున్నామండి. అలా చెప్పుకున్నా సరే వాళ్ళు సరే మీరు చెప్తున్నారు, మేం చేసే పని మేము చేస్తాము అంటున్నారు. మాకు సమాధానం సరిగ్గా ఇవ్వలేదు. మాకైతే కింద స్థాయిలో న్యాయం జరగట్లేదండి. దీంట్లో సంబంధిత సీఎం గారు జోక్యం చేసుకొని మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.